ఓకే, ఈరోజు మనం నిజమైన ఎంజాయ్మెంట్ అంటే ఏంటో తెలుసుకుందాం. అంటే చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ అనమాట. కన్ఫ్యూజన్ అని ఏం లేదు, ఎంజాయ్మెంట్ అంటే ఇదేనా అన్న భ్రమలో బతికేస్తుంటారు. దాని గురించి మనం ఒక కంక్లూజన్కి వచ్చేద్దాం. ఎందుకంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది, నాకు నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తాను. ఎందుకంటే పక్కా మీకు తెలియాలన్నమాట అసలు ఎంజాయ్మెంట్ ఏంటంటే, నిజమైన ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంటే, నిజం అబద్ధం అని ఏం లేదు. దానికి ఎంజాయ్మెంట్ అంటే ఏంటిదో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. లాస్ట్ వీడియో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ప్రతి వర్డ్ మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా అంటే చాలా మీకు లైఫ్లో యూజ్ అయ్యిద్ది. అందుకే ఈ వీడియో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు పక్కా చూడండి. మేబీ మహా అంటే ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ కంటే ఎక్కువ రాదు. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. సో ఎంజాయ్మెంట్ అంటే ప్రతి ఒక్కరు అనుకునేది ఏంటిది, తాగడం, తిరగడం, తినటం, పండడం. ఇదే ఒక మనకు హాలిడే వచ్చింది అనుకో, ప్రతి ఒక్కరు యూత్ కానీ మన స్టార్టింగ్ నుంచి అంటే టీనేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ప్రతి ఒక్కరు ఆలోచించేది మన హాలిడే రాగానే, కాకపోతే ఏంటంటే మన కష్టం రాగానే ప్రతి ఒక్కరు ఆలోచించే మెయిన్ వర్డ్ ఏంటిదంటే మనం లైఫ్లో మనకి హాలిడే దొరికింది మనం ఎంజాయ్ చేయాలని. చాలా వరకు అంటే మనకు నైంటీ నైన్ పర్సెంట్ ఆల్కహాల్ అనమాట. మందు గురించి మాట్లాడుకోవడం ఎక్కువ. మనం ఖాళీగా మన స్ట్రెస్లో కొంచెం పని ఎక్కువైందా మనం పోయి ఒక నైంటీ వేస్తే తగ్గిపోద్ది అనుకోవడం, ఫుడ్ తినడం కానీ, మనకున్న ఆ హాలిడేని కానీ మనకున్న టైంని కానీ మన స్ట్రెస్ వల్ల ఏం చేస్తున్నాం అంటే మన మనసు మనకిష్టమైన మనుషులు మనం కోల్పోవడం ఒక ఎత్తు అయితే, ఆ ఎంజాయ్మెంట్ కోసం అంటే ఏంటంటే తాగి జస్ట్ వన్ డే ఆ హాలిడే మనకి వారంలో దొరికేది ఒకటే రోజు హాలిడే. ఆ హాలిడే కోసం ఏం చేస్తాం, ఆ రోజు వారం మొత్తం ప్లాన్ చేసుకొని తాగడానికి తింటామని చెప్పి ఈరోజు మనం అక్కడ వెళ్దాం ఇక్కడ వెళ్దాం అది తాగుదాం ఇది తిందామని చెప్పి ఒక ప్లానింగ్లో ఉండేందంటే మనకు ఇష్టమైన వ్యక్తిని మనం కోల్పోతున్నాం అనమాట. ఆ లైఫ్లో నేనేందంటున్నా అంటే నీకు వచ్చేది వా వారంలో ఒకటే రోజు, ఆ ఒకటే రోజు కోసం ముందే ప్లాన్ చేసుకుని మొత్తం రోజంతా గ గడిపేస్తూ జీవిత నీ రోజుని దుర్వినియోగం చేసుకునే కాడికి నేనేం చెప్తున్నా అంటే నిజమైన ఎంజాయ్మెంట్ అంటే నువ్వు దాన్ని ఒకసారి గ్రహించు. నువ్వేం చేస్తావు, మనీ నీ మనీయే వేస్ట్ అయ్యిద్ది. ఇప్పుడు నువ్వు పోవటం, తాగాల తినాలా అన్నా కూడా నీ డబ్బులు ఖర్చు, వారం ఈ సేవింగ్స్ అన్నీ దాచిపెట్టుకుని పోయి ఖర్చు పెట్టుకుని రావటం అది ఏం లేదు. ఆ ఒక్క రోజుని నువ్వు ఎంజాయ్మెంట్ అనుకున్న ఒక్క రోజుని ఒకసారి నువ్వు ఇంట్లో టైం స్పెండ్ చేసి చూడు. ఇంట్లో అంటే ఇంట్లో నీ ఫ్రెండ్స్ కానీ, ఇప్పుడు యూత్ అనుకో లవర్ కానీ, ఎవ్రీ వన్, ఇప్పుడు నీ ఫ్యామిలీ అంటే వైఫ్ కానీ, మన మనకి ఇష్టమైన వాళ్ళ కోసం టైం స్పెండ్ చేసేయటం ఒకసారి ఆలోచించి చూడు. ఆలోచించి ప్రతి ఒక్కరు దీన్ని స్టార్టింగ్ స్టేజ్ నుంచి వచ్చి ఉంటారు. ఎందుకంటే మనకి ఇష్టమైన వాళ్ళ కోసం మనం వెయిట్ చేసే విధానం ఉంటుంది చూసిన, దాంట్లో ఉన్న ఎంజాయ్మెంట్ నువ్వు ఎంత ఫుల్గా తాగినా ఎంత తిన్నా నీకు దాంట్లో రాని మజా ఉంటుంది. ఫుల్గా తాగి పండుకున్నావంటే నువ్వు డే నీకు అయిపోద్ది. మినిమం ఒక వన్ అవర్ తాగుతావు, ఒక వన్ అవర్ ఎంజాయ్ చేసి తింటావు, ఎంజాయ్ టూ అవర్స్లో నీ డే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. అట్లా నువ్వు పండుకొని లేసేలా తెల్లారిపోద్ది. అదే అదే ఆ ఎంజాయ్మెంట్ కాడికి మహా అంటే ప్రతి ఒక్కళ్ళు చాలా చిన్న లైఫ్, మహా అంటే ప్రతి ఒక్కళ్ళు చాలా చిన్న లైఫ్. దాన్ని ఎక్స్పెండబుల్ చేసుకోనికి నీకు ఇంకొక ఛాన్స్ ఉండదు. నువ్వు మళ్ళీ పుడతావో పుట్టవో మనం అనుకున్నట్టు మన గత జన్మలు ఉంటే ఉండవు, అది తర్వాత విషయం. వాటిని పక్కన పెడితే మనం ఇప్పుడు చాలా అత్యాధునిక జీవితంలో బతుకుతున్నాం. మనం చాలా అప్డేట్ వెర్షన్లో నువ్వు ఉన్న జీవితాన్ని నువ్వు సంకనాకించుకోవద్దని నేను చెప్తున్నా. జీవితం ఇప్పుడు ఎంజాయ్మెంట్ అంటే నువ్వు తాగి తిరగడం అంటే అది నీ లైఫ్కి నీకు ఎంజాయ్మెంట్లో జస్ట్ నీకు పార్ట్ ఆఫ్ మాత్రమే అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు నేను తాగొద్దని చెప్పను, తాగమని చెప్పను. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, నేను చెప్పినంత మాత్రం మారతారని లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని మనం లైఫ్లో జరిగే కొన్ని కొన్ని విషయాలను నువ్వు మన లైఫ్లో జరిగే కొన్ని కొన్ని విషయాలను ఏంటంటే అలవాటును మార్చుకోమని చెప్తుంటా. ఇలాగే ఉండు కానీ దాంట్లో కొంచెం చేంజ్ చేసుకో అన్నట్లు చెప్పడానికి ట్రై చేస్తుంటాను నేను. అదే చెప్తున్నాను, నిజమైన ఎంజాయ్మెంట్కి దానికి తేడా తెలియకుండా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ బాగానే ఉంటుంది లైఫ్లో ఎంజాయ్ చేస్తుంటారు. ఆ పర్సన్ మన లైఫ్లోకి రాగానే ఏంటంటే తను మనం పక్కన పెట్టేయటం. ఎంజాయ్మెంట్ అంటే మన స్ట్రెస్ ఫీల్ కాగానే తాగడం, తినటం, పండటం, వస్తాం ఫుల్ ఒక వారం ముందు ఫ్రెండ్స్ తోటి ముందే మనం ప్లానింగ్ చేసుకోవడం, పోవటం, డే మొత్తం కంప్లీట్ చేసుకోవడం, ఇంటికి రావటం. మన కోసం ఎదురు చూసి ఒక ఫ్యామిలీ ఇంట్లో ఉంటుంది. ఒక పర్సన్ ఎవరన్నా ఫ్యామిలీ పక్కన పెడితే ఒక పర్సన్ ఉంటారు చూసినావా. మన మ్యారేజ్ అయితే మన వైఫ్ కానీ, మ్యారేజ్ కాకపోతే మన లవర్ కానీ, జఫ్ ఒక గర్ల్ అయితే హస్బెండ్ అనుకోండి, బాయ్ ఫ్రెండ్ అనుకోండి, చెప్తున్నా కదా. నీకు ఎంజాయ్మెంట్ అంటే నువ్వు ఉన్న రోజుని జస్ట్ నీకు మళ్ళీ పోయిన రోజు రాదు. వారంలో రోజుకి ఇరవై నాలుగు గంటలు అన్నట్లు వీటినే కలుపుకుంటూ పోయినావు ఒక వారానికి ఎన్ని గంటలు నువ్వు ఉండే ఇరవై నాలుగు గంటలు నువ్వు వేస్ట్ చేసుకున్నావు. మళ్ళీ ఇంకొక వారం కోసం ఎదురు చూసేది కాదు. వారంలో ఏడు రోజులు పోయినట్టు నీ జీవితంలో కొన్ని రోజులు పోయినట్లే లెక్క, మళ్ళీ నీకు రావు. మహా అంటే బతికేది ఇప్పుడు జనరేషన్ మన మిడిల్ క్లాస్ మహా అంటే ఒక అరవై సంవత్సరాల కంటే ఎక్కువ బతకరు. నేనేంటంటే నీకు ఇన్ని రోజులు బతుకుతామని నేను చెప్తలే, ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటున్నా నీకు ఇష్టమైన వాళ్ళతోటి. ఒకసారి ట్రై చేసి చూడు కదా, నువ్వు ఆల్రెడీ ఫస్ట్ దాని నుంచే వచ్చి ఉంటావు. నువ్వు ఆ అమ్మాయి కోసం నువ్వు ఎంత పడి తప్పిస్తూ ఉంటావు, తన ఫోన్ కాల్ కోసం ఎంత ఎంజాయ్ చేస్తుంటావు, తన కలవడానికి ఎంత ఎంజాయ్ చేస్తుంటావు, తన కోసం ఎంత ఎంజాయ్, ఎంత లైఫ్ని సాక్రిఫైస్ చేస్తుంటావు, ఎంత వాల్యుబుల్ టైంని నువ్వు సాక్రిఫైస్ చేస్తుంటావు, తన కోసం ఎంత వాల్యుబుల్ సాక్రిఫైస్ అని కాదు, ఎంజాయ్తో ఎంజాయ్ చేసి ఉంటావు నీ లైఫ్ అవర్స్ ఎవ్రీ మినిట్ తన కోసం కేటాయిస్తూ. అదే నీకు తనని ఓన్ అయిపోగానే ఏంటంటే నువ్వు స్ట్రెస్ ఫీల్ కాగానే ఫస్ట్ నాకు బాగాలేదు <laughs> చెప్తున్నా కదా, నాకు కొంచెం హెడ్ఏక్ ఉంది, ఒక కిస్ ఇస్తావా నాకు, అది ఇది ఒక ముద్దేస్తావా, ఏదో సంథింగ్ సంథింగ్, నాకు ఈరోజు బాగా అలిసిపోయినా, నీ రోజు నీతో ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటున్నా, నిన్ను కలవాలనుకుంటున్నా, ఏదేదో చెప్తుంటాం. అదే ఎంజాయ్మెంట్ ఏంటంటే మనకు వాళ్ళు ఓన్ అయిపోగానే ఏమవుతుందంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది అనమాట. మనం తర్వాత ఏమైందంటే మన స్ట్రెస్లో ఫీల్ కాగానే మనం ఇదివరకు చేసిన పనులు వదిలేసి మేము ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోవడం, మంచిగా ఆల్కహాల్ తాగడం, నాన్ వెజ్ తినటం, పండటం, అదే అయిపోతుంది మనకి. మనం ఒక స్టార్టింగ్ స్టేజ్ నుంచి వచ్చినప్పుడు ఆ స్టార్టింగ్ స్టేజ్నే మర్చిపోతున్నాం. అదే మనకి అప్పట్లో ఎంత ఎంజాయ్ కిక్ ఇచ్చిందో. కొన్ని రోజులు నువ్వు నేను ఒకప్పుడు ఇలా ఉన్న ఫ్రెండ్స్ తోటి నేను చదువుకుంటప్పుడు అని నువ్వు ఫ్రెండ్స్తో చెప్పుకున్నప్పుడు నీకు ఆ ముఖంలో ఉంటుంది చూసిన వాల్యూ, అది ఆ చిరునవ్వు అనేది, అది నువ్వు ఎంతగానో తాగుతా అని పక్కనోడు చెప్పుకుంటే నీకు ఆ ఎంజాయ్మెంట్ అనేది రాదు. అదే చెప్తున్నా కదా, ప్రతి లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది. నీ కోసం ఎదురు చూసే ఒక పర్సన్ కోసం నువ్వు నువ్వు నీ కోసం ఎదురు చూసే ఒక పర్సన్ కోసం నువ్వు వెయిట్ చేయడంలో ఉన్న ఎంజాయ్మెంట్ ఉంటుంది చూసినావా, అది లైఫ్లో నీకు మళ్ళీ మళ్ళీ రాదు. అది నువ్వు పోయిందాన్ని మళ్ళీ తెచ్చుకోలేవు. అందుకే అంటున్నా లైఫ్లో రోజులు అనేది, గంటలు అనేది, నిమిషాలు అనేది మళ్ళీ రావు. ఈ రోజు పోతే రేపు రాదు. రేపుని మనం మళ్ళీ వెనక తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేము. అలాగే నువ్వు చెప్తున్నావు కదా, ఎంజాయ్మెంట్కి నిజమైన ఎంజాయ్మెంట్కి అర్థం తెలుసుకో. నువ్వు ఖాళీ తినటం, తిరగడం, నీ రోజుని కంప్లీట్ చేసుకోవడం, గంటలను వేస్ట్ చేసుకోవడం, నిమిషాలను వేస్ట్ చేసుకోవడం కాదు. నీకోసం ఎదురు చూసే వాళ్ళ కోసం నువ్వు నిజంగా ఎదురు చూస్తున్నావు. చూసి నేను చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు దీన్ని దాటే వచ్చి ఉంటారు. ఏ టీనేజ్ కంప్లీట్ అయిందంటే చాలా పత్యాపారాలు చేస్తుంటాం మనం, వాటికి చెప్పాల్సిన విషయం లేదు. అక్కడి నుంచి నువ్వు ఇక్కడికి వచ్చినావు కాబట్టి నువ్వు మళ్ళీ నీ గతాన్ని మర్చిపోకు, అక్కడున్న ఎంజాయ్ని మళ్ళీ నువ్వు రిపీట్ చేసుకో. తాగడం అనే కాన్సెప్ట్ తోటి నువ్వు ఒక రెండు గంటల ఎంజాయ్ కోసం ఫుల్గా తాగేసి పండుకొని రేపు తెల్లారు లేచి మళ్ళీ బ్యాగ్ తగిలేసుకొని జాబ్కి వెళ్ళిపోవడం కాదు. నీకోసం ఒక పర్సన్ ఉంటారు చూసినావా, అది వైఫ్ కానీ లవర్ కానీ ఎవరన్నా కానీ, వాళ్ళ కోసం నువ్వు వెయిట్ చేయడం మళ్ళీ మొదలుపెట్టు, మళ్ళీ స్టార్ట్ చేయి. ఒక వారం నా కోసం వచ్చిందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక రోజు నీ కోసం లీవ్ వచ్చిందంటే తనతోటి ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఎంతగానో ఎంజాయ్ చేయగలుగుతావు అంతగానో చెయ్యి. ఎంజాయ్ లైఫ్లో ఒకటే కాదు మాట్లాడుకోవడం కానీ, నేను అంటున్నా కదా ఇది ఒకటే మాట్లాడుకోవడం కానీ, వాళ్ళు తింటారు కానీ కలిసి తినడం కానీ, మనం ఆ టైం స్పెండ్ చేయడం కానీ, పాత రోజులు తన గురించి మనం వర్ణించే విధానాలు కానీ, నీ కళ్ళు అది, నీ ముక్కు ఇది, నీ నడుము అది అంటుంటాం కదా, ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ నువ్వు గుర్తు తెచ్చుకో. ఒక వారం రోజు ఇదే చెప్తాం కాదు, నువ్వు రోజు తినే ఫుడ్ మళ్ళీ తింటున్నావు అంటే నీకు అది ఆకలి వేస్తుంది కాబట్టి నువ్వు తింటున్నావు. నువ్వు రోజు మాట్లాడే మాటలు నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు అంటే తనంటే నీకు ఇష్టం కాబట్టి నువ్వు మాట్లాడతావు, అర్థమైంది కదా. రోజు చెప్పేది ఏం చెప్తాను కాదు, తను నీకు ఇష్టం అంటే ఎవ్రీడే నీకు కొత్తగానే కనిపిస్తుంటారు ప్రతి ఒక్కరు. నేనేమంటున్నా అందరూ చాలా మందికి ప్రతి ఒక్కరిది ఒకలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నిజమైన ఎంజాయ్మెంట్ని వదిలేసి ఇప్పుడు అబద్ధపు ప్రపంచంలో అంటున్నావు కదా, ఒక ఆల్కహాల్ అనేది ఒక ఎంజాయ్మెంట్, ఒక మత్తు కోసం బతికేస్తారు. ఇప్పుడు తాగేటోళ్ళు చాలా మంది ఉంటారు, నైట్ తాగి రిలాక్స్ అయ్యేటోళ్ళు అంటున్నాం కదా. నీ అలవాటు నేను మార్చుకో అని నీకు చెప్పును, కానీ ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకో అంటున్నా. కొంచెం లిమిట్గా నువ్వు తాగుతూ అంటే సరే తాగు, కాకపోతే తాగని వాళ్ళు ఎవరు లిమిట్గా తాగు. ఇప్పుడు నేను నాకు ఆల్కహాల్ అంటే ఎంత మటుకు దాని టేస్ట్ కూడా చేయలేదు, నాకు అది అవాయిడ్ అని కాదు, నేను దాన్ని తాగాలనుకోలే తాగలే. ఇప్పుడు స్మోకింగ్ కానీ నేను స్టార్ట్ చేయలే, దాన్ని ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు, అది నీ ఇష్టం. నువ్వు స్టార్ట్ చేస్తున్నావు, నువ్వు తాగాలనుకుంటే తాగు, లేకుంటే లేదు. కాకపోతే లిమిట్నెస్, దానికి ప్రతిదానికి ఒక లిమిట్ అనేది పెట్టుకోవాలా. అట్లా చూడు, అతి ఎప్పటికైనా అతి అనమాట. నువ్వు ప్రతిదానికి నువ్వు ఓవర్గా థింకింగ్, ఓవర్ కానీ ఏదన్నా కానీ ఓవర్ చేస్తే ఓవర్ అవుతుంది లైఫ్లో. కాకపోతే ఎంజాయ్మెంట్ చెప్తున్నా కదా, నీకు ప్రతిదానికి లైఫ్లో నీ కోసం ఎదురు చూసే పర్సన్ కోసం నువ్వు చూడటం ఉంటుంది చూసిన ఎంజాయ్మెంట్. అది నేను చెప్పడం కాదు, నువ్వు ఆల్రెడీ అనుభవించి ఉంటావు. సరే గతాన్ని గుర్తు తెచ్చుకు. అదే నువ్వు కొంతమంది సక్సెస్ అయితే లైఫ్లో లవ్లు, కొంతమంది సక్సెస్ కావు. కాకపోతే పోయినా కూడా నీకోసం ప్రజెంట్ ఎవరో ఒకరు వైఫ్ అనేది వాళ్ళు ఉంటారు కదా, ఫ్యామిలీ కానీ వైఫ్ గురించి ఒక పర్సన్ అంటే మళ్ళీ తర్వాత ఒక పర్సన్ గురించే నేను చెప్పినా అని మళ్ళీ వీడియోలు అనుకుంటారు. నీ ఫాదర్ అండ్ మదర్ కానీ, నీకోసం నీ బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ, నీకోసం ప్రతి ఒక్కరి కోసం కొంచెం టైం స్పెండ్ చేస్తుండే వాళ్ళతోటి లైఫ్లో అంటున్నావు కదా. తా ఎంజాయ్మెంట్ తాగడం అని చెప్పి వారంలో కొంచెం సేవింగ్ సేవింగ్ దాచిపెట్టుకుని వారం మొత్తం ఖర్చు పెట్టుకునే దగ్గరికి అదే సేవింగ్ దాచిపెట్టుకుని నీకు నీ లైఫ్లో ఉన్న పర్సన్స్ కోసం, ఒక పర్సన్ కానీ నీ ఫ్యామిలీ కోసం కానీ ఏదో ఒక చిన్న గిఫ్ట్, నువ్వు వేల లక్షల అవసరం లేదు, ఒక చిన్న గిఫ్ట్ జస్ట్ ఒక రెండు మూడు వందలు పెట్టి ఒక డ్రెస్, ఇప్పుడు ఎందుకంటే రెండు మూడు నార్మల్గా క్యాజువల్గా వేసుకుని కానీ నీ లవ్ నువ్వు చూపించే విధానం ఉంటుంది చూసినావా, ఆ దాంట్లో ఉన్న ఎంజాయ్మెంట్ నీకు ఎప్పుడు దొరకరు. చెప్తున్నా కదా, నీకు ఆకలి అయినప్పుడు ప్రతిరోజు ఫుడ్ ఎలా తింటావు, వారం మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి తినే కూరగాయలు మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ తింటావు కదా. అలాగే నువ్వు మాట్లాడిన ప్రతి మాట మళ్ళీ మాట్లాడు, నువ్వు చేసే ప్రతి విధానం మళ్ళీ, నువ్వు కొనే ప్రతి డ్రెస్ మళ్ళీ కొను అంటే అదే కాదు, ఆ రేట్లో మళ్ళీ వేరేది అంటున్నా. చెప్తున్నా కదా, నిజమైన ఎంజాయ్మెంట్ని ఫీల్ అవ్వండి. ఎందుకంటే మనకు రోజులు ఎక్కువ లేవు, మనం ఇక్కడ ఉండి చేసేది పెద్ద ఏం లేదు. నీకున్న లైఫ్లో నీ లైఫ్ని, నీతో ఉన్న పర్సన్స్ కానీ, నీ ఫ్యామిలీని కానీ, ఎందుకంటే father and mother, brother and sister మన లైఫ్లో ఉన్న వాళ్ళు మనకు చాలా వాల్యుబుల్ అనమాట. మనం పుట్టినాం, వాళ్ళు పుడతామో లేమో తెలియదు, ఉన్నదాన్ని మంచిగా ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీ కోసం బతకండి. ఎందుకంటే చూసినాం గొప్పలు పోయి ఆడబడ అప్పులు మటుకు అస్సలు చేసుకోకండి. లైఫ్లో ధనవంతుడు అంటే చెప్తున్నాం కదా, నీ కోట్లు ఉండాల్సిన అవసరం లేదు. ఒక్క రూపాయి అప్పు లేకుండా నీకు ఈ రోజుకి పదివేలు వచ్చినా దాంతో హ్యాపీగా ఉన్నామంటే నీకంటే ధనవంతుడు ఎవడు ఉండడు. లైఫ్లో మనసులో ప్రతి దాంట్లో హ్యాపీగా తింటావు, హ్యాపీగా పడుతూ రెండు మూడు వందలు పెట్టి డ్రెస్ అయినా కొనుక్కో. ఇప్పుడు ప్రజెంట్ రెండు వందలకు షర్ట్ వస్తుంది, మూడు వందలకు షర్ట్ వస్తుంది. మనకి వాల్యుబుల్ పోయి వెయ్యి రూపాయలు రెండు వేలు అవసరం లేదు. మంచి పండక్కి అనుకుంటే ఇప్పుడైనా ఒకసారి తీసుకున్నప్పుడు ఒక ఐదు వందలు పెట్టి ఒక చొక్కా, ఒక షర్టు, ఒక ప్యాంటు, ఒక వెయ్యి రూపాయలు ఒక జాత మంచి సింపుల్గా తీసుకుని హ్యాపీగా బతికేయచ్చు. ఆడంబరాలకు పోవద్దు. ఉన్న ఎంజాయ్మెంట్ని అప్పుల కోసం చేసుకొని సా నాకిచ్చుకోవద్దు. నేను చెప్తున్నా కదా, ఎంజాయ్మెంట్ అంటే నీ లైఫ్, నీ ఫ్యామిలీ, నీ కోసం ఎదురు చూసే వాళ్ళ కోసమే ఎదురు చూడటం. గోల్స్ ఉంటే చూసినా మళ్ళీ నేను ఎప్పుడు చెప్తా, ప్రతి వీడియోలో చెప్తా, గోల్స్ని వదులుకోవద్దని. కానీ ఇప్పుడున్న లైఫ్ని వేస్ట్ చేసుకోవద్దు అన్నాం. ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే నీ గోల్స్ కోసం నువ్వు ప్రయత్నించు. చాలా మంది అంటారు నేను అప్పుడు సక్సెస్ అయినా ఇప్పుడు సక్సెస్, సక్సెస్ ఎప్పటికన్నా అవుతావు, కానీ ఉన్న లైఫ్ని పోదనుకున్నావు అనుకో, ఎప్పుడూ నువ్వు సక్సెస్ అయ్యే దానికోసం ఇప్పుడున్న లైఫ్ని వేస్ట్ చేసుకోవద్దని నేను ప్రతి ఒక్కరు చెప్తా. మీకు కూడా అదే చెప్తాను. నా ప్రతి వీడియోలో ఒకటి లైఫ్ ప్రతి నిమిషం మనకి ఇంపార్టెంటే. దాన్ని మన కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం పక్క కేటాయించండి. ఎందుకంటే మనకు మన ఫ్యామిలీ కానీ చెప్తున్నా, లైఫ్లో మన పర్సన్స్ కానీ, వైఫ్ కానీ, బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ, ఎవరన్నా కానీ, ఫాదర్ అండ్ మదర్ కానీ, మన కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం మనం డెఫినెట్గా వాళ్ళ కోసం మనం కేటాయించాలి. అది నువ్వు చెప్పినా కదా వంద రెండు వందలు నీకు వాల్యూ కట్టరు. నువ్వు ప్రేమతో తీసుకుపోయింది నీకు ఇష్టమైన వాళ్ళ కోసం, అర్థమైందా? నువ్వు ప్రేమతో తీసుకుపోయింది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తారు. నువ్వు వాళ్ళ వెనకాల పాకులాడి love failure, one side love అని అట్లా ఇట్లా చేసిన వాళ్ళకి లక్షలు తీసుకెళ్ళిచ్చినా నువ్వు నచ్చనప్పుడు నువ్వు ఇచ్చే గిఫ్ట్స్ కూడా వాళ్ళకి నచ్చవు. నేను నిన్ను కోరుకునే వాళ్ళ కోసం నీ లైఫ్ని సాక్రిఫైస్ చేసు నేనేమంటున్నా అంటే నిన్ను కోరుకునే వాళ్ళ కోసం నువ్వు వదులుకోవద్దు అంటున్నా. వాళ్ళని నిన్ను కోరుకునే వాళ్ళని నువ్వు వదులుకోవద్దని చెప్తున్నా. ప్రతి లైఫ్లో పోయిన ఎంజాయ్మెంట్ కానీ నువ్వు చేసే విధానం కానీ, కొంతమంది ఏంటంటే టైం స్పెండ్ చేయలేక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ మనల్ని ఇష్టపడే వాళ్ళు మనం వదులుకొని ఏదో మనం మనం ఇంకొకరిని ఇష్టపడి వాళ్ళ వెనకాల తిరిగి మన జీవితం చాలా వరకు వేస్ట్ చేసుకునే రోజులు ఉంటాయి. నేను వాటి కూడా చెప్తున్నా, ఎంజాయ్మెంట్ అనేది నీ కోసం బతికే వాళ్ళ కోసం ఒకసారి నువ్వు మళ్ళీ వెయిట్ చేసి చూడు. స్టార్టింగ్ చేసి ఉంటావు, ప్రతి ఒక్కడేమి టీనేజ్లో ఉండగానే ఫస్ట్ లవ్ అయిపోవాల్సింది, ఎందుకంటే అది ఆ ఏజ్ అలాంటిది, మనకి అట్రాక్టివ్ ఏజ్ అనమాట. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిజమైన ఎంజాయ్మెంట్ని ఫస్ట్ మనం ఫీల్ అయ్యి ఉంటాం, మళ్ళీ ఇంకోసారి ఫీల్ కావడానికి ట్రై స్టార్ట్ చేసే. ఈ మధ్యలో ఆల్కహాల్ ఎడిక్ట్ అనేది వద్దు మనకి. తాగేవాడు తాగుతాడు, ఎందుకంటే సడన్గా నేను మానుకో మనం కూడా మానుకోడు కదా. లైట్గా స్టార్ట్ చేసుకొని కొంచెం లైట్ లైట్గా స్టార్ట్ చేసుకొని మొత్తం ఒక లెవెల్లో చేసుకోండి. ఎంజాయ్మెంట్కి దీనికి ఆల్కహాల్ మధ్యలో బతకండి. లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్ చేసుకోండి. ఆల్కహాల్ నేను ఎడిక్ట్ అయిపోయినా ఇది అనుకుంటారు చూసినావా, మళ్ళీ నువ్వు ఫస్ట్ నుంచి నీ వైఫ్ అనుకో, నువ్వు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టబ్బా, నీకు ఎంజాయ్మెంట్ మళ్ళీ అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా నువ్వు ఆల్కహాల్ వదిలేయాలనుకున్నావు అంటే నీకు ఇష్టమైన పర్సన్ తోటి నువ్వు గడపడం మొదలుపెట్టినావు అనుకో, ఆ ఎంజాయ్మెంట్ ఉండే మ్యాజిక్ ఉంటుంది చూసినావా, దాన్ని మళ్ళీ మళ్ళీ మనం పొందలేము. ఒకసారి చాలామంది అనుకుంటుంటారు ఏముందిలే చెప్పడం, మనం రోజు మన వైఫ్ రోజు చూస్తాం రోజు చూస్తాం కాదు. నువ్వు ఒకసారి గతంలోకి పో, నీ టీనేజ్లో గుర్తు తెచ్చుకో, ఒక అమ్మాయి కోసం ఎన్ని సంవత్సరాలు పడి తప్పించటం, ఎన్ని మాటలు చెప్పుకుంటావు, అదే మళ్ళీ రిక్రియేట్ చేసుకో. మహా అంటే మనం జాబ్ చేస్తున్నాం అంటే thirty plus twenty five plus వచ్చేస్తుంటాయి అందరికీ. నువ్వు ముప్పై సంవత్సరాల నుంచి చేసింది మళ్ళీ ముప్పై సంవత్సరాల నుంచి ఇంకో ముప్పై సంవత్సరాలు చేయి. మహా అంటే మనం సిక్స్టీ ఇయర్స్ అంటే ఎక్కువ బతకడం అంతే పోతుంది. అరవై సంవత్సరాలు యావరేజ్ మనిషి ఏజ్ అయిపోయింది. అది అంటున్నాము. మళ్ళీ స్టార్టింగ్ చేసుకో, మళ్ళీ హ్యాపీగా బతికేసేయి. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి ఫస్ట్ నేను చెప్పిన ఫస్ట్ చెప్తాను, లాస్ట్లో చెప్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పక్కా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక వాల్యుబుల్ టైం అనేది ఉంటుంది చూసినా, దానికోసం మనం మాట్లాడుకోవడం కానీ నాకు తెలిసినంత వరకు అయితే నేను చాలా వరకు చెప్తున్నా బా. నేనైతే నాకు ఒకవేళ లైఫ్లో కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినా, నేను ఏదైనా ఫస్ట్ నాకు ఇష్టమైన వాళ్ళతోనే నేను ఫోన్లో మాట్లాడతా, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరన్నా కానీ మంచి ఒక half an hour one hour మాట్లాడినా వాళ్ళతో మాట్లాడే విధానం ఉంటుంది చూసినవా, నాకు కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. మళ్ళీ వాళ్ళతో మాట్లాడిన కొన్ని కొన్ని వర్డ్స్ మళ్ళీ నాకు వీడియో రూపంలో నాకు మళ్ళీ సేవ్ అవుతుంది. నేను ఎందుకంటే నాకు ఇష్టమైన మనకి ఇష్టమైన వాళ్ళతో మాట్లాడినా మనకు మనకు ఐడియాస్ ఇంక్రీజ్ అవుతాయి. నేను ఇప్పుడు మాట్లాడే డై మాట కూడా నేను దాకా సపోజ్ ఒకరితో మాట్లాడినప్పుడు నేను మాట్లాడిన మాటలు నాకు అర్థమయ్యారే, దీని గురించి కూడా మనం ఒక వీడియో చేయొచ్చు కదా అన్న విధానంతో చేసాను. చాలా వరకు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఎందుకంటే నిజమైన ఎంజాయ్మెంట్ మళ్ళీ రీస్టార్ట్ చేయండి, మన టీనేజ్లో స్టార్ట్ చేసినట్టు మళ్ళీ మీకు ఎంజాయ్మెంట్ ఏంటో అర్థమైతే ఆల్కహాల్ దాన్ని వదిలేస్తారు. పూర్తిగా నేను అంటలే, నీకు అలవాటు ఉంది కాబట్టి ఏదో రోజుకు ఒక పెగ్ అంటారు చూసినా, ఆ టైప్లో మన మిడిల్ మిడిల్ క్లాస్ నార్మల్గా పని చేసుకున్న వాళ్ళు అయితే నైంటీ అంటారు. దీన్ని బేస్ చేసుకుని నార్మల్గా మీ లైఫ్ని లీడ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తాను, అప్పులు పోయి గొప్ప తిప్పలు చేసుకోకండి. ఎందుకంటే ఆడంబరాల కోసం నువ్వు అప్పులు చేసుకుంటే ఏమీ ఉండదు. చెప్తున్నా, పదివేల జీతంతో కూడా నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, ఒక్క రూపాయి అప్పు లేకపోతే. ఓకే, ఈరోజు ఇంతవరకు, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.